కెమెరాలో మొత్తం చీకటిగా ఉంది కదా, ఇప్పుడు లైట్ ఆన్ చేస్తా చూడండి. ఈ లైట్ లేకపోతే నా జర్నీనే లేదు. సో ఉంటుంది కదా. Thanks అన్న స్టే చేసినందుకు.
పర్లేదు.
చెప్తున్నానా ఫ్రాంక్గా ఇక్కడికి వచ్చింది నేను ఏంటంటే, నాకు ఈ కిసుములో రోడ్స్ మాత్రం భలే నచ్చినాయి అండి నిజంగా. తొక్కాలని ఉందంట. ఓకే బ్రదర్, చెప్పాను కంట్రోల్ అవ్వదు బాబు అని చెప్పి. Africa లో నువ్వు తుప్పు పట్టిన మేక్ ఇచ్చినా తీసుకుంటారు వాళ్ళు, అది తీసుకెళ్ళి సెకండ్ హ్యాండ్ మార్కెట్లో అమ్ము. దీనిని పిలావ్ అంటారంట, మనం పలావ్ అంటాం కదా, ఇక్కడ పిలావ్ అంటారంట. ఎందుకు ఇలా వచ్చిందో ఏం అర్థం కావట్లే నాకు. బాగా కొంచెం ఇక్కడ వేడిగా ఉంది. సో ఎలా అంటే కాలితే కనుక వస్తుంది చూడండి మనకి, అలా వచ్చింది. ఎక్స్పెరిమెంట్ ఏదో చూపిస్తా అంట. ఆకులు ఆకులు ఏయో దుంపారు.
It's called the Coriolis effect experiment.
Okay yeah yeah
Yes. So what we do?
ఎంత కష్టపడుతున్నారు అంటే ఒక ఏటికి నరి చీకటి అయిపోయిందండి. టైం వచ్చేసి నైట్ ఏడున్నర అవుతుంది. నా గమ్యం ఇంకా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. నా జర్నీ అయితే స్టార్ట్ అయింది కెన్యాలో kisumu నుంచి ఉగాండా బోర్డర్ వరకు. సార్ ఉంటానండి, thank you very much sir.
Okay, bye. All the best.
చాలా support ఇచ్చారు తెలుగు వాళ్ళు అని చెప్పి, ఎప్పటికీ మర్చిపోలేను.
All the all the best. All the best.
ఇప్పుడు వచ్చేసి నేను చెప్పే కదండి ఉగాండా బోర్డర్ వరకు నా జర్నీ. వెళ్ళేదారిలో కొన్ని కొన్ని వింతలైతే చూసుకుంటే వెళ్దాం. ఈక్వేటర్ అని ఒకటి ఉందంట వెళ్ళేదారిలో, చూద్దాం. Okay bye sir. So వాళ్ళ డ్రైవర్ గారు అంతా మంచోళ్ళండి. నాకు ఈ కిసుములో రోడ్స్ మాత్రం భలే నచ్చినాయి అండి నిజంగా. నాకైతే మన వైజాగే గుర్తుకు వస్తుంది ఈ రోడ్లు ఇవన్నీ చూసినప్పుడల్లా. ఈ కెన్యా మొత్తం మీద ఈ కిసుములో చూసినట్టుగా ఎక్కడా చూడలేదు. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా బిల్డింగ్స్ అన్నీ కూడా వైట్ బ్లూ కలర్లోనే ఉన్నాయి ఎటు చూసుకున్నా కానీ మీరు. ఎందుకు అంటే అదొక రూల్ అంటండి ఇక్కడ. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోతే నా బోర్డర్ వస్తుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో నిజంగా, ఏదో బ్రిటిషర్స్ కాలం నాటి బిల్డింగ్స్ మాదిరిగా ఉన్నాయి చూస్తానికి. మొత్తం కూడా వైపు కూడా భలే ఉంది. సిటీ అవుట్స్కర్ట్స్లోకి వచ్చాను. మొత్తం కూడా కొండ ప్రాంతాలే అండి ఇవన్నీ కూడా, మొత్తం ఎడారిలా ఉంది. ఒక మిత్రుడు కలిశాడు, నాకు కూడా వస్తా అన్నాడు.
Yeah, yeah. This Emmanuel. This Emmanuel.
మనోడు చూడండి అసలు వెళ్ళిపోయాడు ముందు. ఓరేలా మొహాలు మండ. వదిలితే ఇండియా గురించి మాట్లాడతాడు ప్రతి ఒడు. అన్ని దేశాలు అంతే పోస్తున్నారు కదరా, ఇండియా ఇంకా బెటరు, స్వచ్ఛ భారత్ వచ్చింది, చాలామంది ఇంకా నీట్గా ఫాలో అవుతున్నారు. అంట ఎందుకో తొక్కాలని ఉందంట. ఓకే బ్రదర్, చెప్పాను కంట్రోల్ అవ్వదు బాబు అని చెప్పి తొక్కేస్తున్నాడుగా. కూడా కాలేదు తొక్కడం సైకిల్. నా సైకిల్ నాకు ఇచ్చేసాడు. చాలా బరువు ఉందంట. సైకిల్ తొక్కే వాళ్ళకి మాత్రం డౌన్ వస్తే అది పెద్ద పండగ అండి. ఇదంతా ఏంటి కంకర తయారు చేస్తున్నారు. మన సైడ్ ఎలా అయితే తయారు చేస్తున్నారో ఇక్కడ కూడా అలాగే తయారు చేస్తున్నారు.
పెద్ద తేడా ఏం లేదు. ఇక్కడ స్కూల్ వచ్చేసి ఇలా ఉందండి. పిల్లలు లోపల వాళ్ళంతా కూడా ఒక యూనిఫామ్ మొత్తం మెయింటైన్ చేస్తున్నారు. అబ్బో, లగేజ్ లేకుండా నడిపించుకుంటూ వెళ్తున్నాడు. నేనే బెటర్ తొక్కుతున్నా. Hey hey I'm cycling, I'm cycling, నేను తొక్కుతున్నాను. ఇటు చూస్తే అర్థమైంది మొత్తం డౌను. మనం ఇట్లా చూస్తే అర్థం కాదు, ఫ్లాట్ లాగే ఉంటుంది. ఇట్లా చూస్తే అర్థమైంది డౌన్ అని. Brother, this is Maseno university. ఇది మసేనో యూనివర్సిటీ, పెద్ద యూనివర్సిటీ అండి. ఇక్కడ ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్తేనే మనకి ఈక్వేటర్ వస్తుందంట. వెళ్ళిపోదాం. ఈక్వేటర్ ఈక్వేటర్ అంటున్నా, ఈక్వేటర్ అంటే ఏం లేదండి, భూమధ్య రేఖ. భూమధ్య రేఖ అంటే ఏంటో నాకు నిజంగా తెలియదండి. అక్కడ ఎండ ఎక్కువ ఉంటుందని మాత్రం తెలుసు. Welcome to equator, Maseno equator అంటే అండి. మన దగ్గర ఏదో ఇన్స్ట్రుమెంట్స్ ఉంటే ఈక్వేటర్ గురించి తెలిసిద్దంటండి, లేదంటే తెలియదంట. Where is the equator brother?
You see this line? It is passing through that.
Where where is the line?
The line you can't see.
ఆ బ్యాక్ సైడ్ కనపడేదే ఈక్వేటరు. అతను ఒక అతను అయితే వచ్చాడండి ఇక్కడ, నీకు ఎక్స్పెరిమెంట్ ఏమైనా చూపించాలా చేసి రెండు వందల షిల్లింగ్లు అన్నారు.
Yeah.
అంటే నూట ఇరవై ఐదు రూపాయలేమో. సరే ఇస్తాను చూపించండి అని చెప్పాను. నా కోసం కాదు, మీ అందరి కోసం. సో ఈ బ్రదర్ అయితే మనకి ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తా అన్నారు. Okay brother,
Okay, my name is Clifford. So we're going to learn a thing or two about the equator.
okay
Then we're also going to conduct an experiment.
okay sure.
So this is the equator
ఇది ఈక్వేటర్ లైన్ అంట, సెంటర్ అంట, భూమధ్య రేఖ అంటారు. భూమికి అటు ఇటు. Okay
line. Is here, right here. Okay, center.
okay
Yes. Now on this side is the south. On this side is the north.
okay the this side north, this side south.
This south.
This side south.
Okay okay ఇది భూమి కదండి, ఇది నార్త్ అంట, ఇది సౌత్ అంట.
This side north.
అది నాకు అదే చెప్తున్నా, నాకు ఏం తెలియదు కదా. ఎక్స్పెరిమెంట్ ఏదో చూపిస్తా అంట. ఆకులు ఆకులు ఏయో దుంపారు. సో దీంట్లో ఇప్పుడు వాటర్ వేస్తున్నారు.
It's called the Coriolis effect experiment.
Okay yeah yeah
Yes. So what we do?
water పోసారు. వాటర్ పోసి దాంట్లో దాంట్లో ఆకులు వేస్తున్నారు.
Take this.
Yeah
Let's drop it
okay
clockwise.
yeah this side, yes yes okay okay ఇటు తిరుగుతుంది అది.
Yes. In the northern hemisphere. It's rotating in a clockwise manner. Yes.
ఈ ఆకు ఆకు వచ్చేసి ఇటు తిరుగుతుందండి ఆకేస్తే. మరి ఇప్పుడు ఏమంటున్నారంటే ఇప్పుడు వరకు ఇటు తిరిగింది కదండి, ఈ గేట్ దాటితే ఇటు తిరిగిద్ది అంటే అది కూడా చూద్దాం ఒకసారి ఎట్లా ఉంటుంది ఏంటో. మా అంత చిక్కని సైన్స్ ఎంత ఉందా ప్రపంచంలో, ఎంత ఉందా భూమిలో అనిపిస్తుంది. ఇందాక ఇటు తిరిగింది, ఇప్పుడు ఇటు తిరిగా లెక్క ప్రకారం.
Don't press.
ఒక్క నిమిషం, ఈ వాటరు మామూలుగా మనం ఇట్లా పెట్టుకొని మనం కూడా కొంచెం ఇట్లా తిరుగుతున్నాయా లేవని చెక్ చేసుకొని.
So if you touch it, now you have to do it again. Yes?
Oh, if I touch go throw again.
Yes. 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 The current, yes. So you just place the leaf.
Oh current. Okay, మనం టచ్ చేయకూడదంట.
<laughs>
Yeah, yeah.
Okay okay. ఇదిగోండి ఆకు, ఇందాక ఇటు తిరిగింది, ఇటు తిరిగింది, ఇప్పుడు ఇటు తిరగాలి లెక్క ప్రకారం. ఓ చూశారు కదా,
Yeah. It is now going there.
ఇదిగోండి ఇటు తిరుగుతుంది ఆకు. ఇందాక అటు తిరిగింది, ఇప్పుడు ఇటు తిరుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ బకెట్ ఉంది కదా, మామూలు ట్రై చేద్దాం. ఇది ఇటు తీసుకెళ్ళి పెట్టి చూద్దాం, మనమే పెట్టేసుకుందాం. Where brother?
So if you come this side, you have to do it again.
Oh
You have to do it again.
Yes. It's okay.
okay okay, yeah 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 recording continue.
Continue. Just continue recording. Carry this.
పాపం ఎంత కష్టపడుతున్నాడు. ఇదిగోండి గేట్ దాటాం కదా,
Okay, let's do it in the north again. We need a level ground. A level ground.
మనకి లెవెల్ గ్రౌండ్ ఉండాలంట. వాటర్ పోయడం తేడా పోతున్నాడా?
Level ground.
కరెక్ట్గానే పోతున్నాడులే. ఇప్పుడు మళ్ళీ ఇటు తిరుగుతుంది అనమాట.
Clockwise.
Okay okay,
Clockwise.
ఏం తిరగట్లా? That is not moving.
It's yeah.
Oh yeah yeah okay okay, తిరుగుతుంది, నిదానంగా తిరుగుతుంది.
It's moving. Clockwise.
Okay okay okay, experiment done.
Thanks for that.
Okay okay, thank you very much brother, nice explanation.
Thank you. Yes, thank you.
రెండు వందల షిల్లింగ్లు ఇచ్చేద్దాం.
Okay.
నాకైతే ఒకటి అర్థమైంది, ఈ భూమధ్య రేఖ దగ్గర ఇది గీత కదండి, ఈదరిని ఒకలాగా ఈదరిని ఒక సైడ్ తిరుగుతుంది, అటు ఒక క్లాక్ వైజ్లో తిరుగుతుంటే ఇటు ఇంకో క్లాక్ వైజ్లో తిరుగుతుంది. ఈక్వేటర్ పాయింట్ దగ్గరికి వస్తే వీళ్ళు చూపిస్తారు, మీరు చూసే పని లేదు, నేను ఆల్రెడీ చూపించేశాక. సో బ్రదర్ కూడా వచ్చి వీడియో తీయడానికి చాలా హెల్ప్ చేశాడు. Thank you brother for video shooting.
Yeah, yeah. Yeah, yeah. We have seen the I, I was the video, video, video taker.
Yeah, your famous.
<laughs>
<laughs> So ఇదిగోండి రెండు వందల షిల్లింగులతో పాటు ఇంకో యాభై కల్పిస్తున్నాను. పాపం ఇదే జీవనోపాధి అనుకుంటే ఇతనికి. Take care, thank you very much.
Thank you. Thank you. Thank you.
అదే Yeah bye.
Cheers, brother. Cheers. Bye.
ఇదిగోండి ఎంతోమంది ఫారినర్స్ వస్తున్నారు, నల్లపిల్ల తెల్లమ్మ తెల్ల తెల్ల అంకులు. సో అలా వెళ్తున్నారు.
Uh, yeah.
ఆకలేస్తున్నారు బాబు. Bro I'm very hungry brother.
So let's go to the hotel.
Yeah okay, come on brother.
Yeah.
అండి పాపం చెప్పాలంటే వెనకమాల ఎక్కడో ఆగిపోవాలి, బట్ నా కోసం అని చెప్పి ఇక్కడ ఈక్వే ఈక్వేటర్ వరకు వచ్చేసి చూపించారు. హోటల్కి వెళ్తున్నానంటే ఎక్కడో నాకు తెలియదని చెప్తే చూపిస్తానని చెప్పారు వచ్చి. ఇంకొకటి విషయం, బ్రదర్ కింద పడ్డారు ఇందాక, అది వీడియోలో షూట్ చేయలేకపోయాను. సో నా కోసం వస్తా కింద పడి నాకేదో రకంగా ఉంది. సో నేను ఇప్పుడు వెళ్ళబోయే హోటల్కి బ్రదర్కి కూడా నాతో పాటు ఫుడ్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. మనాడు హోటల్కి తెమ్మంటే చూడండి ఎంత పెద్ద అని తెచ్చాడు. I need a cheaper one, నాకు చౌకలో కావాలి.
You need a cheaper one. You
వీళ్ళు మామూలు వాళ్ళు కాదండి. వచ్చి ఇక్కడికి ఆ అమ్మాయిని పిలిచి అడిగాడు రేట్ ఎంత అని.
ఇక్కడ హోటల్ ఇలా ఉంటాయి. చికెన్ తినేద్దాం, ఎందుకో తినాలనిపిస్తుంది. తీసుకొచ్చా మనోని కూడా. Sit bro, you can sit.
Have a seat, have a seat.
నేను ఇక్కడ నుంచి సైకిల్ చూసుకోవచ్చు. హోటల్ లోపల వచ్చేసి మొత్తం కూడా ఇలా ఉంది. ఇంకా చిన్న హోటల్. ఇదిగోండి, ఇక్కడికి ఎక్కడికి వెళ్ళినా అడగకుండానే బీఫ్ ఇచ్చేస్తున్నారు. సో బీఫ్ మనోడికి వేసేస్తున్నా. I eat only chicken brother.
No. <laughs> You're giving me everything. What are you going to eat?
దీనిని పిలావ్ అంటారంట. మనం పలావ్ అంటాం కదా, ఇక్కడ పిలావ్ అంటారంట. సో ఇక్కడ బిల్లు మొత్తం పదకొండు వందల షిల్లింగ్లు అయింది. స్క్రీన్ పైన ఇస్తున్నా, చూసుకోవచ్చు. అంత అవడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ బీఫ్తో పాటు Pulao ఇస్తున్నారు.
Oliver, Oliver, Oliver.
చికెన్ మనం ఎక్స్ట్రా చెప్పాం కదా, దానికి ఎక్స్ట్రా కాస్ట్ అయింది. అంటే మనం వచ్చినప్పుడు మన పక్కన వాళ్ళు కూడా మరి తినాలి కదా, సో ఈక్వల్ ఈక్వాలిటీ ఉండాలి కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువైంది. సో ఎనీవే బ్రదర్ మన కోసం వచ్చాడు ఇక్కడ వరకు, వెనక్కి వెళ్ళిపోతున్నాడు ఇంకా. సో ఇది ఒక మెమరీలే, ఇంకా వెళ్ళిపోదాం. ఈ ఊరి పేరు లువాండా అంటండి, రువాండా కాదు లువాండా. భలే ఉంది పేరు కూడా వింతంగా. ఈ బ్రదరు మనతో పాటు ఇంకొంచెం ముందరకు వస్తా అన్నాడులే, అభిమానం, మనతో కలిసి ఫుడ్ తిన్నారు కదా.
Like this, you see? Like this, they put fifty shillings.
Fifty shillings only.
Yeah,
నాకు ఒక్కొక్కడే పది షిల్లింగులు చెప్పారు ఎక్కడికి వెళ్ళినా. ఎన్ని బనానాలు, ఎన్ని ఒకటి రెండు పది బనానాలు యాభై షిల్లింగ్లు. I want just half, నాకు సగం చాలు.
just how.
ఆ లోకల్ పీపుల్ ఉంటే అదే చెప్తున్నా కదా, మనం వెళ్తే వేసేస్తారు, వాళ్ళకి మనకి చాలా తేడా ఉంటుంది. లోకల్ వాళ్ళు అమ్మ చూస్తే ఇదే అడ్వాంటేజ్, అన్నీ తక్కువగా మాట్లాడుకోవచ్చు. ఈ రోప్ గుర్తుంది కదా మీకు, నేను జస్ట్ ఫోటో చూపిస్తే మనోడికి తీసుకొని వచ్చేసాడు షాప్కి. ఇది కావాలి నాకు రోప్, ఎందుకంటే బ్యాక్ సైడ్ సైకిల్కి ఫిట్ కరెక్ట్గా ఫిట్ అవ్వాలంటే ఆ రోప్ ఉండాలి మనకి. ఆ రోప్ ఉంటే మొత్తం ఆ ఫ్రంట్ కానివ్వండి, బెల్ట్లు పెట్టుకున్నాను నేను టెంపరీగా, నాకు ఆ రోప్స్ కావాలి యాక్చువల్గా. ఎక్కడ దొరకలా నాకు, నైరోబీలో దొరకలా, నక్కురులో దొరకలా, kisumu లో దొరకలా. ఒక లోకల్ పీపుల్కి చెప్తే నన్ను తీసుకొని వచ్చాడు ఇక్కడికి. సో అది లోకల్ వాళ్ళకి తెలిసి, ఎప్పుడైనా లోకల్ వాళ్ళు ఉంటే అది వేరండి మొత్తం కూడా, వాళ్ళు తిప్పి చూపించడం కానీ ఏదైనా వేరు. ఒక్కొక్క తాడు వంద రూపాయలండి ఇండియన్ కరెన్సీలో. మన ఇండియాలో ఒక్కొక్క తాడు ఇరవై ఐదు రూపాయలు. ఎంత తేడా ఉంది, నాలుగు రెట్లు ఎక్కువ ఉంది. ఏం చేస్తాం, ఏమైనా తెచ్చుకుంటే మన ఇండియా నుంచి తెచ్చుకోవాలి ఇలాంటివన్నీ కూడా. ఇక్కడ రేట్లు ఎక్కువ, ఇంకా ఇండియాలో బెస్ట్ క్వాలిటీ దొరుకుతాయి. సో జస్ట్ ఇట్లా సెట్ చేశాను. ఇంకా ఈ టెంట్ ఏదైతే ఉందో టెంట్కి ఇంటిలో నుంచి బెల్ట్ పెట్టాం కదా, సో ఈ బెల్ట్ కూడా ఇంకా తీసేస్తా తర్వాత. బెల్ట్ తీసేసి దానికి దాని ప్లేస్లో రోప్ పెట్టేస్తాను అనమాట. సో మన దగ్గర అలాగో ఇప్పుడు నేను ఉన్నాయి కదా, సో బెల్ట్ మనోడికి యూజ్ అవుద్ది.
Happy?
Happy.
You happy?
I'm happy.
So మనకు ఉపయోగపడిన వస్తువు ఇంకొకరికి హ్యాపీ అనమాట.
Thanks.
సాయి ప్రసన్న గారు చెప్పారండి, Africa లో నువ్వు తుప్పు పట్టిన మేక్ ఇచ్చినా తీసుకుంటారు వాళ్ళు, అది తీసుకెళ్ళి సెకండ్ హ్యాండ్ మార్కెట్లో అమ్ముకుంటారని చెప్పారు. ఏది ఇచ్చినా కాదు అనరు, తీసుకుంటారు. తక్కువ చేద్దామని కాదు, ఉన్నది చెప్తున్నా. Yeah okay. So మనోడికి వీడ్కోవాలి ఇంకా. Thank you very much bro.
Uh, Safe journey.
So safe journey. మనోడు ఇప్పుడు ముప్పై ఐదు కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి.
Uh, around thirty kilometers.
Kisumu thirty five kilometer, thirty kilometers, ముప్పై కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి.
Yeah, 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 yeah,
నేను ఎనభై కిలోమీటర్ల ముందరికి వెళ్ళాలి.
yeah.
So I'm going to eighty kilometer, eighty plus.
eighty kilometers. <laughs> Safe journey, safe journey.
So వెళ్ళగలనో లేదో తెలీదు.
Safe.
వెళ్తే కనుక నాకు స్టే దొరికిద్ది. వాళ్ళ మన తెలుగు వాళ్ళు ఉన్నారు అక్కడ కూడా, ప్రపంచం దునియా మొత్తం ఉన్నారు మన తెలుగు వాళ్ళు. వెళ్తే స్టే దొరికిద్ది, వెళ్ళకపోతే పెట్రోల్ పంపు. స్నానం చేయాలనుకుంటే వెళ్ళాల్సిందే తెలుగు వాళ్ళ దగ్గరికి, లేదు అంటే పెట్రోల్ పంపు. ఎందుకంటే మనం హోటల్కి పెట్టే డబ్బులతో కడుపు నిండా తిన్నా తప్పులేదండి, ఇంకొకరికి పెట్టించినా తప్పులేదు. మరి ఉత్త పుణ్యానికి నేను హోటల్లో పెట్టేసి ఇట్లా వేస్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకు ఇలా వచ్చిందో ఏం అర్థం కావట్లే నాకు. బాగా కొంచెం ఇక్కడ వేడిగా ఉంది. సో ఎలా అంటే కాలితే కనుక వస్తుంది చూడండి మనకి, అలా వచ్చింది. ఎండ కూడా మధ్యాహ్నం వరకు బాగానే ఉంది, అయినా తొక్కుతా పోయా ముద్దోళ్ళలాగా, ఏం అర్థం కాలే నాకు. చూస్తున్నారు కదా. సో మొత్తం ఇక్కడైతే కొంచెం వాటర్లా కూడా వచ్చింది మనకి, చెయ్యి కాలితే ఎట్లా వస్తుందో అట్లా వచ్చేసింది అనమాట. ఏం అర్థం కావట్లా. ఇటు వర్షం కూడా స్టార్ట్ అవుతుంది, తుప్పర పడుతుంది. తుఫాన్ వచ్చినా ఆగేదేలే, వెళ్ళిపోవాలి అంతే ముందలకి. మన తెలుగు వారు ఒక అతను ఉన్నారని చెప్పా కదా, అతని పేరు హరి. ఇక్కడే స్థిరపడ్డారండి. ఇప్పుడు నేను వెళ్ళే ఊర్లో ఆయన స్థిరపడ్డారనమాట. ఆయన వచ్చేసి ఒక ఆప్టికల్ షాప్ అనేది రన్ చేస్తున్నారు. ఆయన నాకు అకామిడేషన్ ఇస్తా అన్నారు. సో నిజం చెప్తున్నాను, అకామిడేషన్ కోసం వెళ్తుంది, మనీ సేవ్ చేసుకుందామనండి అంతే. నేను హోటలు పెట్రోల్ పంపుల్లో కూడా ఉండొచ్చు, బట్ పెట్రోల్ పంపులో నాకు వైఫై ఇవ్వట్లేదు. నేను వీడియోస్ అప్లోడ్ చేయగలగాలి ఎలా ఎలా అయినా కానీ. ఇక్కడ కొనాలంటే అంత అయ్యేది కాదు. నేను సైకిల్ మీద వెళ్తున్నాను. నేను ఒక నార్మల్ ట్రావెలర్ అయితే ఒక హాస్టల్లో ఉంటా, ఇట్లా మేనేజ్ చేసుకోవచ్చు వైఫై అదంతా కూడా. బట్ సైకిల్ మీద వెళ్తున్నా కాబట్టి ఖచ్చితంగా నాకు మన తెలుగువారి సహాయం కూడా తీసుకోవాల్సి వస్తుంది. బట్ తప్పట్లేదు, తప్పదు అనుకునే తీసుకుంటున్నాను సహాయం. నాకు చెప్పాలంటే అలా ఉండడం కూడా ఇష్టం లేదండి, బట్ అయినా కానీ చెప్తున్నా కదా, కొంచెం మనీ సేవ్ చేసుకోవాలి, ఎక్కువ ట్రావెలింగ్ చేయాలి అంటే నాకు ఆప్షన్ అదే. జస్ట్ స్టే చేస్తున్నాను, వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను, అప్లోడ్ చేసుకుంటున్నాను, మళ్ళీ వెళ్ళిపోతున్నానండి. మన తెలుగు వాళ్ళు లేరంటే కనుక అప్పుడు నేను పెట్రోల్ పంప్ చూసుకుంటున్నాను. నాకు ఒకవేళ వీడియో అప్లోడ్ చేయాలనుకుంటే ఏదైనా చిన్న గెస్ట్ హౌస్ లేదా హోటల్ ఇట్లా చూసుకుంటున్నాను, అక్కడ ఆ ప్రాంగణంలో ఉండేదాన్ని బట్టి అంతే.
చూద్దాం. చెరుకు అమ్ముతున్నారు అక్కడ, షుగర్ కేను తీసుకోవడానికి పోతున్నా. సైకిల్ రోడ్డుకి అదన్న పెట్టా ఉండిద్దో పోయిద్దో, పక్కనే ఉన్నాం కదా. Come on. Oh very big, I want small.
Very big. <laughs> Small. <laughs> It's okay.
Yeah,
<laughs>
ఎంత కష్టపడుతున్నారు ఏంటి, ఒక ఏటికి నరికేయాలి అసలు. Can you open this peel? వీడికి రాదనుకుంటా పాపం.
This way.
Yeah yeah exactly. You don't know, maybe I think your not. Where is the owner? Owner ఎక్కడున్నాడు?
<laughs> Yes.
You don't understand my language because I'm speaking Indian language. అది మొత్తం యాభై షిల్లింగ్లు అంట, ఇది ఒకటి పది షిల్లింగ్లు మామూలుగా. బాగుంది, ఇరవై అన్నారుగా తీసుకొని. ప్రకృతి అందించే సంపదని మనం వాడుకోవాలి ఎప్పుడైనా. తీయంగా ఉంది తెలుసా, నిజంగా భలే ఉంది వ్యూయింగ్ మాత్రం అదిరిపోలా. ఇదేదో ఇంకొక టౌన్లోకి అయితే వచ్చాను. ఏంటి సమోసానా? సమోసా ఎక్కడ ఉండవు ఏంటి? సమోసానా అది? సమోసా అంటే ఇది, వీళ్ళు కూడా సమోసా అని అంటున్నారు. కర్మ ఏంటో చెప్పనా,
Men what?
Samosa లోపల బీన్స్ పెట్టారు.
Yeah, then
మన ఇండియాలో సమోసా జంక్, ఇక్కడ జంక్ కాదులే, బీన్స్ పెట్టారుగా. యా యా సో ఇది వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఉగుంజా అంట దీని పేరు. సో ఇతను ఎవరో ఏంటంటే మనతో వచ్చి మాట్లాడుతున్నాడు, మంచి బైక్ ఐదని అంటున్నాడు. ఎగ్ ప్రోటీను ఒక్కొక్కటి ముప్పై షిల్లింగ్లు అండి సిటీలో అయితే. మరి ఇక్కడ ఇది టౌన్ కదా, ఎంత ఉంటుందో ఏంటో. హాయ్, నోబడి హే, ఎవరు లేరేంటి ఇక్కడ? వేరే చోటకైతే వచ్చాను, చూస్తున్నారు కదా, ఇది ఎగ్, ఇది బీఫ్ అండి. So how much one egg cost? This one how much egg?
this one is thirty.
Thirty. ఎక్కడికి వెళ్ళినా ముప్పై షిల్లింగ్లు అండి. ముప్పై ఐదు షిల్లింగ్లు అంటే ఇరవై రూపాయలు ఉంటుంది సుమారుగా. సో ఎగ్, ఇదైతే బీఫ్, దాంట్లో tomato. So put on some tomato slice, tomato salad and salt.
With chilies.
Okay, అప్పుడు టేస్ట్ భలే ఉంటుంది.
Yeah.
Busia forty minutes.
Put on some salt, కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్, యా సాల్ట్ తగ్గింది.
I had another one.
ఓకే, ఇట్లాంటి ఫుడ్లు తింటా కొంచెం ఎనర్జీ అనేది సమకూర్చుకొని రైడింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు మనం. చీకటి అయిపోయిందండి. టైం వచ్చేసి నైట్ ఏడున్నర అవుతుంది. నా గమ్యం ఇంకా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. మొత్తం చుట్టూతా ఫారెస్ట్ ఏరియా. సో ఈ లైట్ నా దగ్గర ఉంది. ముప్పై ఐదు కిలోమీటర్లు. బాగా ఎత్తులు ఎక్కువ ఉంటున్నాయి, దిగే తక్కువ ఉంటుంది, ఎక్కడం ఎక్కువ ఉంటుంది, దోలు తీరిపోతుంది. ఈరోజు కనుక నేను అక్కడికి వెళ్ళగలిగానంటే దగ్గర దగ్గర నూట ఇరవై కిలోమీటర్ల వరకు వెళ్ళినట్టే అండి. చూద్దాం. చూస్తున్నారు కదా కెమెరాలో ఏమైనా కనపడుతుందా? కెమెరాలో మొత్తం చీకటిగా ఉంది కదా. ఇప్పుడు లైట్ ఆన్ చేస్తా చూడండి. ఈ లైట్ లేకపోతే నా జర్నీనే లేదు. మొత్తం నిర్మానుషం, లైట్ లేదు, బండ్లు కూడా తక్కువ వస్తున్నాయి. ఎవరన్నా వచ్చి మొత్తం దోచుకుపోయినా అడిగే దిక్కు లేదు. అబ్బో ఎత్తు ఇది మొత్తం.
Ugambe. This is a place called Ugambe.
వెళ్ళేదారిలో చిల్లర కొట్టుకు వచ్చాను.
Yeah.
This is my language actually. I'm from India.
Oh, oh, oh.
Yeah
Okay. Oh, now you're communicating with somebody.
yeah I'm a YouTuber.
Oh, oh.
ఇక్కడ ఇది ఒకటి తీసుకున్న బ్రెడ్ ఇరవై షిల్లింగ్లు. డ్రింక్ ఒకటి తీసుకున్నానండి. ఈ డ్రింక్ కూడా కూలింగ్ లేదు, ఇక్కడ కరెంట్ ఉండదంట సరిగ్గా. నేనుంది Africa లో కదా, సో అది మ్యాటర్. సరదాగా వాళ్ళతో అక్కడికి వెళ్ళి మాట్లాడాను. సో వాళ్ళంతా కూడా మంచి ఫ్రెండ్లీగా ఉన్నారు. మొత్తం చెప్తున్నారు ఇట్లా ఇల్లు జాగ్రత్తగా వెళ్ళి చూసుకొని వెళ్ళు, రోడ్లు బాగుండవు, లైట్లు ఉండవు, మొత్తం వాళ్ళే చెప్తున్నారు. ఎలా వెళ్తావు ఏంటి, నైట్ టైం వచ్చావు ఏంటి, మొత్తం అడిగారు ఎక్కడెక్కడ తిరిగావు ఏంటి అని చెప్పి. కొంచెం ఇంట్రెస్టింగ్ కాబట్టి చెప్పాను. అసలు పవర్ లేదు ఏం లేదు, బాగుంది వెదర్ కూడా కొంచెం చల్లంగా ఉంది. కాసేపు అలా మాట్లాడాను. ఇంకా వెళ్ళిపోదాం మనం. ఇప్పుడు వెళ్ళబోయే బోర్డర్ ఏరియా ఇంకెంత అండి, పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదే అండి busia. వచ్చేసాను. ఇక్కడ ఆయన నాకు లొకేషన్ పెట్టారు, తెలుగు ఆయన హరి గారు. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతాను. ఇంకా ఈరోజు ఇక్కడ రెస్ట్ తీసేసుకొని రేపు కానీ రేపు సాయంత్రం కానీ స్టార్ట్ అయిపోవాలి ఉగాండాకి. ఉగాండా ఇక్కడ నుంచి ఎంత దూరం లేదు, జస్ట్ ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే బార్డరు. సో ఇదే ఇంకా లాస్ట్ కెన్యాలో video. Next border crossing video వస్తుంది. వెళ్దాం ఫస్ట్ ఆయన దగ్గరికి. ఇదిగోండి, ఇదే తెలుగు వాళ్ళ ఇల్లు. వచ్చేసాను. నడువులు పట్టేసినాయి. భయ్యా, ఓ భయ్యా, అక్షరాల నూట పదకొండు కిలోమీటర్లు అండి. అబ్బో, ఈ దొంగ మ్యాపుల్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఆ ఎత్తులు ఎక్కడం కదా, ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం దాని అమ్మ కర్మ కాకపోతే అన్ని కొండలేంట్రా బాబు.
ఉందన్నా?
ఇదిగో ఈయన తెలుగువారు, ఇక్కడ వర్క్ చేస్తున్నారు. పేరు హరి అన్న పేరు చెప్పే కదా మీకు దారిలో వచ్చే దారిలో. ఎలా ఉంటుందన్న ఇక్కడ మీకు?
బాగానే ఉంటుందన్న.
అంతా ఓకేనా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారన్న?
Eight years.
Eight ఇయర్సా? మొత్తం ఇక్కడ లాంగ్వేజ్ మొత్తం వచ్చేసిందా?
కొంచెం కొంచెం వచ్చు.
ఓకేనా. బిజినెస్ బాగుందా అన్న ఇక్కడ?
పర్లేదు అన్న, బాగుంది.
పర్లేదన్న, నెలకు ఒక ఒక మూడు నాలుగు లక్షలు అట్లా
అవుతుందన్న.
అయితే పర్లేదులే అన్న.
ఆ,
ఇంత దూరం వచ్చి ఆ మాత్రం లేకపోతే వేస్ట్, ఎందుకంటే ఇక్కడ ఖర్చులు కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి కదా. మీరు ఇంత పెద్ద ఇల్లు అద్దె అద్దె సో ఉంటుంది కదా.
ఆ, ఉమ్, ఉమ్.
Thanks అన్న స్టే చేసినందుకు.
ఆ, పర్లేదు
చెప్తున్నానా ఫ్రాంక్గా, ఇక్కడికి వచ్చింది నేను ఏంటంటే మనీ సేవ్ చేసుకుందాం అని చెప్పి. ఇక్కడ ఆఫ్రికాలో సైకిల్ రైడ్, మన సైకిల్ ఉంది కదా, సో సైకిల్ రైడ్ ఏంటంటే నేను ఎక్కువ కంట్రీలు తిరగ తిరగాలంటే నాకు ఖచ్చితంగా మనీ సేవ్ అవ్వాలి.
ఉమ్, ఉమ్,
నేను హోటల్లో ఇట్లా స్టే చేశాను అనుకోండి, ఏమవుతుందంటే కొంచెం మనీ ఖర్చు అయిపోతుంది. ఇప్పుడు ఆ మనీతో మనం ఫుడ్ తిన్నా, సో మనం ఫుడ్ తిన్నా ఎవరికైనా పెట్టించినా అది వేరు.
ఉమ్, ఉమ్.
అందుకని చెప్పి ఇట్లా చూస్ చేసుకుంటున్నాం మన తెలుగు వాళ్ళ దగ్గర, అంతే.
ఓకే ఓకే అన్న.
ఏమనుకోమాకండి.
పర్లేదు అన్న.
చాలా thanks అన్న.
ఓకే.
మన తెలుగు వాళ్ళలో నాకు నచ్చేది ఇదే అండి. సో ఫుడ్ అయితే పెడతారు, మొహమాటం లేకుండా లాగిచ్చేసేయాలి. Thanks అండి. వాళ్ళ వైఫ్. ఇప్పుడే ఫ్రెష్గా స్నానం చేశాను, పిచ్చ ఆకలేసేస్తుందండి. పెట్టారు కదా, తినేస్తున్నా. మటన్ అంట. దేనికైనా అదృష్టం ఉండాలి సోదరా. మీరున్నారు, మీకు ఇంత లగ్జరీ లైఫ్ ఉందో చెప్పండి. నా చూడండి ఎంత లగ్జరీ లైఫ్. ప్రశాంతంగా పగలంతా కమ్మంగా ఎంతో సుఖంగా సైకిల్ దొక్కుతా తెలుసా మీకు. అసలు కష్టం ఉండదు, ఏముండదు. పెడల మీద అలా కాలేస్తే అదే వెళ్ళిపోయింది, అలా ఉండిద్ది. ఇప్పుడేమో ప్రశాంతంగా తింటున్నా అనమాట. పెరుగు పెరుగు అన్నం కూడా తింటున్నా. అదేంటి మరి విదేశం వచ్చాక కదా ఇక్కడ పెరుగు ఎలా ఉండింది అనుకోవచ్చు. చూడండి, ఇది గేదె పెరుగు కాదు, ఆవు పెరుగు. ఇక్కడ మన తెలుగు వాళ్ళంతా కూడా ఆవు పెరుగే తింటారు. ఈ ఆవు పెరుగుతో ఇంకా వీడియో ఏం చేసేస్తున్నాను. తరువాయి వీడియో అంటే తర్వాత వచ్చే వీడియో వచ్చేసి, ఇప్పుడు వచ్చేసి నేను బూసియాలో ఉన్నా కదా, నెక్స్ట్ ఉగాండా. busia border నుంచి రెండు కిలోమీటర్లు అటు దాటేసామంటే ఉగాండా. నన్ను బోర్డర్ దాటిచ్చేది ఆ భయ్యానే. ఓకేనా? ఇంకా ప్రశాంతంగా బోర్డర్ అయితే నెక్స్ట్ వీడియో దాటేద్దామండి. మరి ఈ వీడియో ఎంత కష్టపడి ఇక్కడికి వచ్చా కదా, నచ్చితే ఒక లైక్ చేయండి, మరి మన వాళ్ళకి షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ అయితే ముఖ్యం. Bye bye. ఇదంతా కూడా ఇంకా బోర్డర్ ఏరియానే అండి. అంటే ఈ గేట్ దాటితే ఇంకా ఉగాండా. అబ్బా భలే ఉంది నిజంగా కదా మీకు. వాళ్ళ ఫ్రెండ్ పోలీస్ అంట, ఉగాండా పోలీస్ అంట. ఆయన ఏంటంటే మనల్ని ఇప్పుడు దగ్గరుండి తీసుకెళ్తున్నాడు. మన తెలుగు వాళ్ళ పవర్ అంటే అంతే ఉంటుంది మరి. సక్సెస్ఫుల్గా ఇమిగ్రేషన్లో స్టాంప్ అయితే వేయించుకున్నాను.